త్వానికి రాజీనామా చేసినటువంటి విషయం మీ అందరికి కూడా తెలిసిందే. అయితే వారు శాసనసభ్యులుగా ఉన్న నేపథ్యంలో వారి రాజీనామా లేఖను అప్పటి పార్టీ అధ్యక్షులు శ్రీ కిషన్ రెడ్డి గారు జాతీయ పార్టీకి పంపించడం జరిగింది. జాతీయ పార్టీ గత అనేక సార్లు కూడా రాజాసింగ్ గారు వారే పార్టీకి సస్పెండ్ చేసినా కూడా అనేక సార్లు వారిని మళ్ళీ పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈసారి వారే స్వయంగా రాజీనామా చేసి ఆ లేఖను అప్పటి అధ్యక్షుల వారు కిషన్ రెడ్డి గారికి ఇచ్చిన నేపథ్యంలో వారు రాజీనామా లేఖను కేంద్ర పార్టీకి పంపించడం, జాతీయ పార్టీ వారి రాజీనామాను ఆమోదించడం కూడా జరిగింది. ఇది గోషామహల్ ఎమ్మెల్యే శ్రీ రాజాసింగ్ గారి రాజీనామాను ఆమోదిస్తూ భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం వారికి పంపించినటువంటి లేఖ. రాజాసింగ్ గారి పట్ల పార్టీ కార్యకర్తలకు కానీ పార్టీ నాయకత్వానికి కానీ ఎటువంటి వ్యక్తిగత విభేదాలు లేవు. కేవలం క్రమశిక్షణ రాహిత్యం అనేటువంటి అంశం నేపథ్యంలోనే వారే రాజీనామా చేసిన నేపథ్యంలోనే ఈ రాజీనామాను ఆమోదించడం జరిగింది. ధన్యవాదాలు.